KTV news కి స్వాగతం. ఉల్లి పంట సాగు చేసే రైతులకు గిట్టుబాటు ధర క్వింటాకు 3000తో ప్రభుత్వమే కొనుగోలు చేసి ఆదుకోకపోతే ఉద్యమం తప్పదని సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర హెచ్చరించారు. గురువారం ఎర్రగుంట్ల మండలం దండుపల్లె, వెల్దుర్తి, విఎన్పల్లి మండలం కొమ్మది, తొండూరు మండలం గంగనపల్లి, చెర్లోపల్లి, ఊడగండ్ల, గంగాదేవిపల్లి గ్రామాల్లో సిపిఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర, ఏపీ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎంవి సుబ్బారెడ్డి, వెంకట్రాముడు, హరిహర నారాయణ పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో దాదాపు 10,000 ఎకరాల్లో ఉల్లి పంట సాగు చేసినట్లు ప్రాథమిక అంచనా అన్నారు. ఎకరా పంట సాగుకు కనీసం అంటే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీల ఖర్చు వెరసి 1,00,000 రూపాయల దాకా వస్తుందన్నారు. ఎకరాకు 60 నుంచి 80 క్వింటాల వరకు దిగుబడి వస్తే ప్రస్తుత మార్కెట్లో క్వింటా ధర 800 నుండి 1000 రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారని, దీని ప్రకారం పెట్టిన పెట్టుబడులు కూడా రాక రైతులు పెద్ద ఎత్తున నష్టపోతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు క్వింటాల్ ధర 1200తో కొనుగోలు చేసిన రైతులకు ఎలాంటి లాభం రాదన్నారు. ఎంఎస్ స్వామినాథన్ చేసిన సిఫార్సుల ఆధారంగా కనీస మద్దతు ధర నిర్ణయించాలన్నారు.
పంటకు కింటాకు 3000 రూపాయలు గిట్టుబాటు ధర ఉల్లి పంటకు 3000 రూపాయలు కింటాకు గిట్టుబాటు ధర ఉల్లి పంటకు కింటా ధర 3000 రూపాయలు ప్రభుత్వమే కింటా ధర 3000తో కొనుగోలు ఆదుకోవాలి ఉల్లి రైతులను.
కల్పించాలి. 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 చేయాలి. ఆదుకోవాలి.
ఆదుకోవాలి ఉల్లి రైతులను.
ఆదుకోవాలి.
ఉల్లి పంట నిల్వ చేసుకునే కోల్డ్ స్టోరేజ్లను నిర్మించాలి.
నిర్మించాలి.
ఉల్లి పంట నిల్వ చేసుకునేందుకు కోల్డ్ స్టోరేజ్ ను నిర్మించాలి.
నిర్మించాలి.
కోల్డ్ స్టోరేజ్ ని రైతులకు సర్టిఫైడ్ సీడును అందుబాటులోకి తీసుకురావాలి.
నిర్మించాలి. తీసుకురావాలి.
సర్టిఫైడ్ సీడును రైతులకు ఆదుకోవాలి ఉల్లి రైతులను.
తీసుకురావాలి. ఆదుకోవాలి.
ఆదుకోవాలి ఉల్లి రైతులను.
ఆదుకోవాలి.
పోరాడతాం ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే వరకు.
పోరాడతాం.
పోరాడతాం ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర కల్పించే వరకు.
పోరాడతాం. పోరాడతాం.
ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర 3000 ఇవ్వాలి.
ఇవ్వాలి.
3000 రూపాయలు కింటా ధర
ఇవ్వాలి.
ఈరోజు కడప జిల్లాలో ఎర్రగుంట్ల మండలము దండుపల్లె, అదేవిధంగా వెల్దుర్తి గ్రామాలతో పాటు వీరపునాయునిపల్లె మండలం కొమ్మద్ది ఈ పరిసర గ్రామాలలో ఉల్లి సాగు చేసినటువంటి రైతులను, రైతుల సమస్యలను భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రతినిధి బృందం పరిశీలన చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కడప జిల్లా వ్యాప్తంగా దాదాపు 10,000 ఎకరాలలో ఉల్లి సాగు చేసినట్లు ప్రాథమికమైనటువంటి అంచనా ఉంది. ఈ ఉల్లి సాగు చేయడానికి ఎకరాకు వెరసి కనీసం అంటే విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీల ఖర్చు ఇవన్నీ కలిపితే ఎకరాకు 1,00,000 రూపాయల దాకా ఖర్చు వస్తుంది. కానీ ఇవాళ దిగుబడి చూసుకున్నప్పుడు 60 నుంచి 80 క్వింటాళ్ళు దిగుబడి వస్తే మార్కెట్లో అమ్మాలనుకున్నప్పుడు మార్కెట్లో 700 నుంచి 1000 రూపాయల లోపు మాత్రమే కొనుగోలుదారులు అడుగుతున్నారు. ఈ చొప్పున వేసుకున్నప్పుడు పెట్టిన పెట్టుబడులు కూడా రానటువంటి పరిస్థితి రైతులకు ఎదురవుతూ ఉంది. ప్రభుత్వం ఏమో 1200తో కొనుగోలు చేస్తామని చెప్పి గొప్పగా ప్రకటించింది. ఇంతవరకు దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసినటువంటిది కానీ, కడప జిల్లాలో అధికారులు, మార్కెట్ అధికారులు ప్రకటించినటువంటి కమలాపురము, మైదుకూరు మార్కెట్ యార్డులలో ఈ రోజు నుంచి కొనుగోలు చేస్తామని చెప్పారు. కానీ ఎక్కడా కూడా కొనుగోలు చేసినట్లు ప్రారంభించినట్లు ఎక్కడా కూడా లేదు. అయితే ప్రభుత్వం ప్రకటించినటువంటి 1200 రూపాయలతో క్వింటా ధర కొనుగోలు చేసినా కూడా రైతులకు పెట్టిన పెట్టుబడులు కూడా సరిపోదు. ఇంకా రైతు శ్రమ ఏం కావాలి? వర్షంబడి నష్టపోయినటువంటి ఈ నష్టం ఏ విధంగా పూడ్చాలి? రైతులకు అయినటువంటి అప్పులు ఏ విధంగా విముక్తి కావాలి? కానీ ప్రభుత్వం మాత్రము కేవలము కంటి తుడుపు చర్యలాగా ప్రయత్నం చేస్తూ ఉంది తప్ప నిజంగా రైతులు, ఉల్లి రైతులు ప్రధానంగా దాదాపు 4 మాసాల పాటు 1,00,000 రూపాయలు ఎకరాకు పెట్టుబడి పెట్టి తీరా దిగుబడి వచ్చే సమయానికి ధరలు పడిపోతే ఆదుకోవాల్సినటువంటి పాత్ర నుంచి ప్రభుత్వం పక్కకు తప్పుకుంటే వీళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? పైగా ఏం చేస్తున్నారు ట్రేడర్సు? ఈ కొనుగోలుదారులు తరుగు పేరుతో ఒక క్వింటా 100 కేజీలు అయితే 15 కేజీలు తరుగు పేరుతో కొల్లగొడతారా? కాబట్టి ఈ అన్నీ కూడా దీంతో పాటు ప్రభుత్వం ఏమో ఏం చెప్తుంది, మండలానికి ఒక కోల్డ్ స్టోరేజ్ కడతామని చెప్పారు. రైతు భరోసా కేంద్రాల పరిధిలో కోల్డ్ స్టోరేజు, వేర్ హౌసులు, రకరకాలైనటువంటి వాగ్దానాలు చేశారు. కానీ ఇవాళ ఎక్కడే కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా జిల్లాలో రైతులకు కోల్డ్ స్టోరేజు కట్టి ఏమైనా నిర్మించారా అని మేము అడుగుతా ఉన్నాం. దాని పర్యవసానమే ఇవాళ 3 రోజులు లేట్ అయితే భూమిలో కుళ్ళిపోతుంది, 3 రోజులు లేట్ అయితే బయట కుళ్ళిపోతుంది. పంట చేతికొచ్చిన మరుక్షణం అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి. బయటేమో ట్రేడర్స్ విపరీతమైనటువంటి దోపిడీ. పోనీ ప్రభుత్వం ఏమైనా గిట్టుబాటు ధర కల్పించి కొనుగోలు చేస్తుందంటే ప్రభుత్వం కూడా 1200 అనేటువంటి ఒక మాట చెప్పేసి కంటి తుడుపు చర్యగా మాట్లాడితే ఉల్లి రైతుల గోడు ఎవరికి చెప్పుకోవాలి? వరుసగా గడిచినటువంటి ఈ 4-5 సంవత్సరాలుగా చూస్తే పంటేమో సాగు విస్తీర్ణం పెరుగుతూ ఉంది జిల్లాలో. గతంలో 6,000 ఎకరాలు ఉన్నటువంటిది ఈరోజు 10,000 ఎకరాలకు పెరిగింది. పెరుగుతున్నటువంటి నేపథ్యంలో రైతుల యొక్క అవసరాలు, రైతుల యొక్క కష్టాలు పరిష్కారం చేయాల్సినటువంటి పాలక ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు ఏ విధమైనటువంటి ఆలోచన చేయకపోతే ఒక పక్కేమో వర్షాలు ఎడాపెడా కొడతా ఉన్నాయి, ఇంకొక పక్కేమో పంటలు గడ్డ ఊరి దీన్ని ఒడుపుకునే దశలో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము కనీస మద్దతు ధర క్వింటాకు 3,000 రూపాయలతో ప్రభుత్వమే కొనుగోలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసము శనివారం నాడు కడప కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాము. ఈ ఆందోళన కార్యక్రమానికి ఉల్లి సాగు చేసిన ప్రతి రైతు కూడా తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.